చిత్తూరు జిల్లా పుంగనూరు రాష్ట్ర జానపదుల కళల అకాడమీ chairman Kondaveeti Nagabhushanam, municipal chairman Aleem Basha ఆధ్వర్యంలో అంతర్జాతీయ స్థాయిలో కరాటే పోటీల్లో పతకం సాధించిన మహేష్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కొండవీటి నాగభూషణం మాట్లాడుతూ పుంగనూరు ఖ్యాతిని అంతర్జాతీయ స్థాయిలో సాటి చెప్పిన మహేష్కు హృదయపూర్వక అభినందనలు తెలుపుతున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వక్ఫ్ board chairman Rahantullah, vice chairman Lalitha, YCP నాయకులు ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన పట్టణంలోని కొత్తపేటలో రెడ్డి మహేష్ అనే అబ్బాయి కరాటీలో నేషనల్ లెవెల్లోనే కాకుండా ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఈ క్రీడల్లో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఇంకా ఈ అబ్బాయిని ఆదర్శంగా తీసుకొని ఇంకా ఏవేవి అయితే క్రీడలు ఉంటాయో దాంట్లో ప్రతి ఒక్కరూ ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు పాల్గొనవలసిందిగా. అట్లే ఈరోజు రెడ్డి మహేష్కి మా మున్సిపాలిటీ తరఫున నాగభూషణ్ అన్న గారు, అమ్ము గారు, వైస్ చైర్పర్సన్ లలితమ్మ గారు, ఇంకా ఇంతియాజ్ అన్న గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ఈరోజు అట్లే మన పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారు, అట్లే మిథున్ అన్న గారి సహాయ సహకారాలు కూడా ఇప్పుడు ఉంటాయని తెలియజేసుకుంటున్నాను.
అక్క పని నేను వాడాను మా పిల్లడు కాదు, మీ కొడుకేడా? ఉన్నాడు. ఆడతారా
సార్, వీడియో తీయి, అటు పంపించు. కూర్చో సార్, కూర్చో, పట్టుకో. ఏమన్నా మా రామ్మా, నువ్వు పట్టుకోమ్మా.
ఇది వదిలే.
కొంచెం నీకు.
అది వదిలే, అది వదిలే.
సరిగా.
అది వదిలే, ఇది పట్టుకో. ఇది పట్టుమా.
ఏమన్నా?
పకడ. నేను.